అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని జనగామ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ధర్మకంచ స్టేడియంలో ఘనంగా కార్యక్రమం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, అదనపు collector Pinkesh Kumar, D C P Rajamahendra Naik, A C P Chetan పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యం, యోగా శారీరక మానసిక ఆరోగ్యానికి కీలక పాత్ర పోషిస్తుందని, ప్రతి ఒక్కరు యోగాను రోజువారీ జీవితంలో భాగం చేసుకోవాలని సూచించారు. జిల్లా మండల స్థాయిలో పాఠశాలలు, కార్యాలయాల్లో కూడా కార్యక్రమాలు నిర్వహించనున్నారు. యోగా వల్ల ఒత్తిడి తగ్గుతుందని, ఏకాగ్రత పెరిగి రోగనిరోధక శక్తి బలపడుతుందని తెలిపారు.
Without any deviations, without any outside thoughts. Next twenty to thirty minute practices అండి. Neck neck exercise practices. Forward bending everyone. ముందుకు రెండు చేతులు నడుము పైన పెట్టుకొని కాళ్ళ మధ్యలో ఒక three to four inches gap అండి. ఎక్కువ గ్యాప్ పెట్టుకోవద్దు ఎవరు కూడా. Three to four inches gap just for balancing. Everyone forward bending slowly. Inhale and backward bending. Relax. ఏదైతే మనకు ఈ సాగదీత అంటే స్ట్రెచింగ్, ఏదైతే స్ట్రెచింగ్ మీకు వివిధ భాగాల్లో మీకు ఏర్పడుతుందో దాన్ని గమనిస్తూ చేయాలండి ప్రతి ఒక్కరు కూడా. Now everyone side ward, inhale and come up. Now exhale and sidewards bending opposite direction. ఇంతకుముందు లెఫ్ట్ సైడ్ చేసిన వాళ్ళు ఇప్పుడు రైట్ సైడ్ చేస్తారండి. మీకు ఇక్కడ ఈ ఏరియాలో స్ట్రెచింగ్ అనేది ఏర్పడాలండి. నెక్ సైడ్ నెక్లో మీకు స్ట్రెచింగ్ అనేది తెలుస్తూ ఉండాలి. So that you can improve your blood circulation around your. Don't close your eyes everyone. One, two, opposite direction, one. అవుతూ దాని యొక్క ఇంపాక్ట్ మన యొక్క కండరాల మీద, మన యొక్క మజిల్స్ మీద దాని యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుందనేది గమనిస్తూ చేయాలని అందరు కూడా. Now relax your hands. A short break. ఇప్పుడు మనం షోల్డర్ స్ట్రెచింగ్ అండి. జాగ్రత్తగా హ్యాండ్స్ ఓపెన్, రెండు చేతుల్ని పామ్స్ బయటికి అండి, అరచేతులు ఇలా ఉన్న వాటిని ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో చేసుకుంటూ come on, stretch up, stretch up, relax everyone. Now relax. Everyone కూడా బ్యాలెన్సింగ్ అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు హాఫ్ ఫీట్ వరకు కూడా మీరు లెగ్స్ని స్ట్రెచ్ చేసుకోవచ్చు. Then everyone keep your hands here. అర్ధ చక్రాసన్, నడుము వెనక భాగంలో ఈ విధంగా రెండు చేతుల్ని పెట్టుకొని జాగ్రత్తగా వెనక్కి రిలాక్స్ అయిపోతామండి. రెండు చేతులు రిలాక్స్ చేయండి.
Ensure two two and half feet gap between your legs. శక్తిని పెంచడంలో చాలా ఉపయోగకరమైన ఆసనం అండి ఇది. ఫస్ట్ కుడి చేయిని తీసుకొచ్చి ఎడమ భుజం యొక్క వెనక వైపు, అలాగే ఎడమ చేయిని తీసుకొచ్చి కుడి భుజం వైపు వెనక వైపు, ఈ విధంగా. ఎవ్రీ వన్ చెస్ట్ ఫార్వర్డ్, కాస్త స్ట్రెచ్ స్ట్రెచింగ్ ఇవ్వాలండి. మన యొక్క చెస్ట్ ఏరియాని కొంచెం స్ట్రెచ్ చేయాలి. నార్మల్ బ్రీతింగ్లో ఉంటాం, ఎవరు కూడా బ్రీత్ని హోల్డ్ చేయొద్దండి. ఇక్కడ నార్మల్ బ్రీతింగ్లో ఉంటాం. సో ఇంకేమైనా డౌట్ ఉన్నది పోస్చర్లో ఉన్న వాళ్ళు ఒక్కసారి చూడాలండి. హ్యాండ్స్ కరెక్ట్గా పెట్టండి ఇట్లా. నా స్లోలీ రిలాక్స్, ఎలా వెళ్ళామో అలాగే రిలాక్స్ అవుతాం. నెక్స్ట్ ఎవ్రీ వన్, కొన్ని ఆసనాలు మనం సపైన్ పోస్చర్లో చేద్దామంటే స్ట్రైట్గా అండ్ కమ్ అప్. మీతో ఎంత పాసిబుల్ అయితే అంతవరకు. నడుము నొప్పి వాళ్ళకు కూడా ఇది ఒక వెరీ హెల్ప్ఫుల్ ఆసనం అండి. కూడా ఒక వెరీ ఇంపార్టెంట్ ఆసన్ శవాసన అండి. Only focus on your breath, no deviations, no outside thoughts. Surrender your entire body to the Bhumata. శరీరాన్ని స్లోలీ కాళ్ళు చేతుల దగ్గర తీసుకుంటామండి. Turn aside everyone, preferably left side everyone, turn aside. Two fingers close చేసేస్తామండి. మీ యొక్క మిడిల్ ఫింగర్ అండ్ మీ యొక్క ఇండెక్స్ ఫింగర్ రెండింటిని క్లోజ్ చేసుకొని ఇలా left inhale everyone, right exhale, right inhale, left exhale, left inhale, right exhale.
Today in Jangaon district. ఈరోజు ఎవరైతే ఇక్కడ అటెండ్ అయ్యారో వారందరూ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అంటే చాలా మందిని ఇన్వైట్ చేయడం జరిగింది, but the passionate persons have come means that shows health మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందనేది తెలుస్తుంది. కాబట్టి డెఫినెట్గా ఈరోజు అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు. సో యోగా అనేది మన ఇండియాకి మార్క్ అనేది ఉన్న ఏకైక ట్రెడిషనల్ మెథడాలజీ. సో ఇది మన ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తింపు చేసుకుంటూ మన ఇండియా గవర్నమెంట్ ప్రపోజ్ చేసిన దాన్ని ప్రపంచవ్యాప్తంగా దీన్ని స్పెషల్గా ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగాని సెలబ్రేట్ చేస్తున్నామంటే మన భారతదేశం యొక్క ఈ మెథడాలజీని ఎంత నమ్మకం ఉందనేది ప్రభుత్వం ప్లస్ గవర్నమెంట్ అన్నింటిలో కూడా ప్రపంచ దేశాలందరూ కూడా ఫాలో అవుతున్నారంటే డెఫినెట్గా ఇది definitely it's a proven methodology కాబట్టి అందరూ కూడా తప్పకుండా ఫాలో అవ్వాలని ఈ సందర్భంగా.